Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఆకు చంపంగి అంటారు కదా, ఇదిగోండి ఈ ఆకు చంపంగి. ఆకులాగే ఉంటుంది, పూత కూడా అది చెట్టు నిండా పూసేస్తుందండి. ఇదిగోండి గుత్తులు గుత్తుల్లాగా పూసేసింది చూసారా. ఇది ఎదిగేటప్పటికి ఇలా వస్తుంది అనమాట, ఈ రకంగా వస్తుంది. బాగుందండి ఈ చెట్టు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అదిగో ఈ కుండి కావాలంటే మార్చుకోవచ్చు, లేకపోతే లేదు. బాగుంది కదండి. ఇవేమో కొన్ని రకాల చామంతులు, మూడు పెద్ద పెద్ద పూలు ఉంటాయి కదండి. ఇది లిల్లీ, ఇది తెలుపులోను చిన్న గులాబీ, గుత్తులు గులాబీ. ఇది క్రేపర్ అండి. ఈ క్రేపర్ పువ్వు చాలా అందంగా ఉంది, చూసాను నేను, ఆ అబ్బాయి చూపించాడు. ఈ క్రేపర్ తీసుకున్నాను, చిన్నదే, ఎంత యాభై రూపాయలు. ఇది అలా పాకితే పువ్వులు అందంగా ఎడుతుందని తీసుకున్నాను అనమాట. ఇదిగోండి అంజూరి కాయలతో ఉంది చూసారా. మేము వేసామండి కాయలు కాసేటప్పుడే ఎందుకో మరి చనిపోయింది, కాయలతోటే చచ్చిపోయింది. ఇది ఇలాంటి కవర్లో తీసుకున్నాను. ఇది మళ్ళీ మనం టబ్బ చూసుకున్నాం, ఒక టబ్ ఉంది నా దగ్గర, బ్లాక్ టబ్బ, అందులో పెడతాను. ఇదండి మొక్కలు పిచ్చున్న వాళ్ళకి ఈ ఒక ఆనందం అండి కదా. ఆకు సంపంగి లాంటిదే ఈ మినీ కదంబం కూడా చెప్పాను కదా. ఇగో ఇవి కూడా అలా ఎప్పుడు పోతూ ఉంటుందండి. ఇది కూడా కొంచెం టబ్బ పెద్ద చూసి మనం మార్చుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ పింకు మట్టుకు ఎప్పుడు ఇడుతూనే ఉంటుందండి. ఎంత అందంగా ఉంటుందో పువ్వు, చాలా బాగుంటుంది. అది తామర గింజలు పెట్టాము వచ్చింది.